ఊరి పక్కనే, ఊరికి ఆనుకొనే ఎకరం 10 గుంటల పైనే ఉంటుంది. ఇవన్నీ ఇండ్లే. ఇక్కడి నుంచి ల్యాండ్ స్ట్రేట్గా ఉంటుంది. ఆ కింద తాటి చెట్ల వరకు వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఈ చెట్లు కనబడుతున్నాయి కదా, ఆ చెట్ల దగ్గర నుంచి మళ్ళీ అట్లా స్ట్రేట్ ఉంటుంది. బాగుంది ల్యాండ్, సాయిల్ మాత్రం సూపర్ ఉంటుంది ఇక్కడ. ఇది మండల్ టౌన్ దగ్గరనే ఉంటుంది. అలా కనిపించేది మండల్ టౌనే. Clear title property, pure red soil ఇది. ఇవన్నీ ఇండ్లే. బాగుంది ఇది. ఫామ్ హౌస్కైనా తోటకైనా అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. ఇది మండల్ టౌన్ నుంచి 2.5 ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 22 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది. ఇది రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ఒకే లెవెల్ ఉంది ల్యాండ్.